Hi everyone, hi my beautiful ladies, ఎలా ఉన్నారు మీరందరూ? సో ఇప్పుడు అండి ఏంటి కలెక్షన్ అంటున్నారా? యాక్చువల్లీ మనం వచ్చేసామండి party wear సారీస్ డిపార్ట్మెంట్లో అనమాట. సో కలెక్షన్ గురించి చెప్పాలంటే నంబర్ 1 ప్రీమియం క్వాలిటీలో నేను కలెక్షన్ డిపార్ట్మెంట్లో తీసుకొని వచ్చాను. ఈ విధంగా fully party wear and fully demandable saree collection డిపార్ట్మెంట్లో నేను వచ్చానన్నమాట. ఇక్కడ మీకు మన దగ్గర దొరుకుతుంది బ్యూటిఫుల్ మైనది ఫ్యాక్టరీ ధరంలో కలెక్షన్ అనమాట. సో చూడండి కలెక్షన్స్ అనేది only and only party wear collection నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ మైనది నేను కలెక్షన్ తీసుకొని వచ్చాను. డార్క్ అండ్ కలర్ కాంబినేషన్ చూడండి, దీంట్లో కూడా ఎంత బాగున్నాయో. షిమ్మరీ ఫ్యాబ్రిక్లో కలెక్షన్స్ అయినా, జార్జెట్లో అయినా, రెడీమేడ్ బ్లౌజెస్ ప్యాటర్న్లో కలెక్షన్స్ అయినా అన్ని కలెక్షన్ దొరుకుతాయి. సో ఇది చూడండి బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తున్నారా, ఇక్కడ వచ్చేసింది అనమాట ఇలాంటిది contrast combination designer item party wear డిపార్ట్మెంట్లో. సో ఇలాంటిది చూడండి friends, hand work, thread work, gota patti work అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్లో మన దగ్గర ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ విధంగా కలెక్షన్ చూడండి, చిన్న చిన్న చెక్స్ మోడల్ ప్యాటర్న్లో కలెక్షన్స్ కూడా ఎంత బాగా వర్క్ చేశారో. ఇలాంటి షిమ్మరీ ఫ్యాబ్రిక్లో కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో కలెక్షన్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయండి. party wear saris కలెక్షన్స్ అనేది చూసేది ఉందంటే తప్పకుండా ajmera fashion visit చేయాల్సిందే. చూడండి ఎంత బాగా అంటే ప్రాపర్లీ నేను సారీ చూపేయలేనండి. ఇలాంటిది బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. జార్జెట్ మటీరియల్లో కూడా కలర్ కాంబినేషన్ కూడా ఎంత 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 బాగుందో ఈ కలెక్షన్ చూస్తున్నారా చూడండి. కలర్ కాంబినేషన్ ధూప్ చావ్ మటీరియల్ అండి, చాలా బాగున్నాయి ఇలాంటిది కలెక్షన్స్. సో ఇలాంటిది కలెక్షన్స్ చూసేది ఉందంటే ఎక్కడ రావాలి? Ajmera Fashionకి. Ajmera Fashion ఎక్కడ ఉందంటే సూరత్లో ఉందండి. ఒకటి మెయిన్ బ్రాంచ్ మన సూరత్లో అనమాట. ఇది వచ్చేసి పార్టీ వేర్లో అయితే కలెక్షన్ అయితే మీరు చూసారు. ఈ విధంగా చాలా కలెక్షన్ ఉన్నాయి. కొంచెం హ్యాండ్ వర్క్ సారీస్ కలెక్షన్ అనేది చూద్దాం. సో హ్యాండ్ వర్క్ సంబంధించిన కలెక్షన్ డిపార్ట్మెంట్ అనేది మనం ఇక్కడ ఉన్నామండి. సో ఇక్కడ కూడా మన దగ్గర డిఫరెంట్ క్వాలిటీలో వావ్ సారీస్ చాలా బాగున్నాయి, చాలా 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 బాగున్నాయి యాక్చువల్లీ. సో ఈ విధంగా చూడండి, ఇలా వచ్చేసింది జిమిచూ మటీరియల్లో సారీ. సో జిమిచూ మటీరియల్లో సారీస్ కూడా మీరు చూడండి ఎంత బాగుందో. కలెక్షన్స్ అనేది చాలా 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 అందమైన ప్యాటర్న్స్ ఉన్నాయండి. సో కలెక్షన్స్ వన్ బై వన్ అయితే నేను అన్ని కలెక్షన్ చూపేలేను, ఎందుకంటే వీడియో లెంత్ చాలా ఎక్కువగా అయిపోతుంది. సో ఇలాంటిది కలెక్షన్స్, అయ్యి బాబు ఇది బాగానే గట్టిగా ఉన్నాయి. సో వన్ సెకండ్, నేను మీకు కొంచెం రెడీమేడ్ బ్లౌజెస్ ప్యాటర్న్లో కలెక్షన్ చూపించిన. ఇది చూడండి, రెడీమేడ్ బ్లౌజ్ ఉంటుంది, fully party wear designer item with padded blouse ఉంటుంది అనమాట. ఈ విధంగా సైడ్కి ఏంటంటే ఇట్లా చైన్ ప్యాటర్న్ ఉంటుంది అనమాట. ఇది చూడండి, చైనా ప్యాటర్న్ లాగా, చైనా ప్యాటర్న్ లాగా మీకు ఇక్కడ ఏంటంటే ఇలా చైన్ ప్యాటర్న్ ఉంటుందన్నమాట. దీంట్లో కలర్ షేడ్స్ ఉన్నాయండి. సారీ వివరాలు చెప్పాలంటే ఇది చూడండి, సారీ ఇలా ఉంటుందన్నమాట. అది కూడా జిమిచూ మటీరియల్లో. ఇది చూడండి, బాగుంది కదా సారీ. సో ఇది వచ్చేసింది same as it is running colour కాంబినేషన్లో బ్లౌజ్ అనమాట. దీనిలో కలర్ చార్ట్ అనేది చూడండి, ఇలాంటిది కలర్స్ ఆప్షన్ దొరుకుతాయి. Mustard yellow colour, soft orange colour కాంబినేషన్లో, అండ్ ఇది వచ్చేసింది ఇలాంటిది డైరెక్ట్ నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో. ఇలాంటిది కలెక్షన్స్ కాదండి, ఇంకా చాలా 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 అద్భుతమైన ప్యాటర్న్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఈ విధంగా చూడండి, ఇలాంటిది ప్యాటర్న్ కూడా కలెక్షన్స్ ఉన్నాయి. హ్యాండ్ వర్క్ సంబంధించిన కలెక్షన్ ఉందండి, cutwork బార్డర్లో. ఇది కూడా చాలా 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 most trending collection. And sari fabric అయితే ప్రీమియం క్వాలిటీ అండి. ప్రీమియం క్వాలిటీలో టోటల్గా పర్ల్స్ వర్క్, జకాత్, సారీ దీనికి యాక్చువల్లీ zarkan కాంబినేషన్, చాలా డిఫరెంట్ క్వాలిటీలో ఫుల్లీ సారీస్లో ఈ విధంగా party wear ఒక డిజైన్ అయితే చేశారండి. సో మన దగ్గర ఇక్కడ చూడండి, party wear సంబంధించిన ఎలాంటిది కలెక్షన్స్ కావాలంటే అలాంటిది ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ మన దగ్గర ఇక్కడ దొరుకుతున్నాయి మీకు. అది కూడా ఫ్యాక్టరీ రేట్లో. ఇది చూడండి, ఫ్లోరల్ ప్యాటర్న్ లాగా ఎంత బాగుందో, ఫ్లోరల్ డిజైనర్ లాగా చూడండి. 4 పీసెస్ సెట్ అనమాట. సో దీనిది కూడా నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. కలెక్షన్స్ అయితే ఎన్ని గణం ఉన్నాయంటే అన్ని గణం ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్ దొరుకుతుంది కాబట్టి మీకు చాలా ఈజీ అవుతుంది దీనికి కలెక్షన్ చూపేయడానికి. సారీ, నేను ఏమంటున్నాను చూడండి, మన దగ్గర కలెక్షన్ ఇక్కడ ఎన్ని గణం ఉన్నాయంటే ఒక్కటేసారి ఇవన్నీ కలెక్షన్స్ మనము వీడియోలో షేర్ చేయలేమండి, ఎందుకంటే మీకు కూడా తెలుసు వీడియో లేని చాలా ఎక్కువగా అయిపోద్ది. సో ఇలాంటిది కలెక్షన్స్ చూడాలి అని అనుకుంటే ఎక్కడ రావాలి మీకు తెలుసా? అజ్మీరా ఫ్యాషన్లో. అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి సూరత్ స్టేషన్లో ఒక్కటే మన బ్రాండ్ ఉందండి, ఎక్కడా లేదు. ఒక కామెంట్ సెక్షన్లో నాకు వచ్చేసింది అక్కడ, నేను ajmera fashion సూరత్లోనే ఉన్నదా, నేను మా సౌత్ సైడ్ కాడ చూశాను, మన హైదరాబాద్ సైడ్, మరి అక్కడ ఏంటిది, మరి అక్కడ మేము తీసుకోగలుగుతామా బల్క్లో అని అంటున్నారు. లేదండి, అక్కడ రీటైలర్ షాప్ ఉందన్నమాట. అజ్మీరా ట్రెండ్ ఈ పేరుతోని మేము ఫ్రాంచైజీస్ ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. సో మీరు కూడా ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే అజ్మీరా ట్రెండ్ ఈ పేరుతోని ఫ్రాంచైజీ తీసుకొని business startup చేసుకోవచ్చు. సో గైజ్, ఇలాంటి బోల్డ్ అని మోడల్స్ కలెక్షన్ చూసేస్తుందంటే ఇంత దూరం మీరు రావాల్సింది. ఒకవేళ రాలేని పరిస్థితిలో ఉంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ అనేది పెట్టచ్చు అనమాట. So if you want any other details contact చేయండి, లేకపోతే విజిట్ చేయండి. మనం మళ్ళీ ఇలాంటిది నెక్స్ట్ బ్యూటిఫుల్తో వీడియోతో పాటు కలుద్దాం. అంతకు take care and bye.